Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునేది మన మెదడులో అంటే మన బ్రెయిన్లో జరిగే రసాయనిక చర్యలు, నెగిటివ్ రసాయనిక చర్యలు అంటే మనల్ని హాని చేసే, మానసికమైన బాధను తెచ్చే, మానసికమైన సమస్యలకు గురి చేసే రసాయనిక చర్యలు ఎలా జరుగుతాయో తెలుసుకుందాం. ఎందుకంటే మన బ్రెయిన్లో రసాయనిక చర్యలు న్యూరో ట్రాన్స్మిటర్స్ ద్వారా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే న్యూరాన్ న్యూరాన్కి మధ్యన కనెక్షన్ ద్వారా ఆ రసాయనిక చర్యల ద్వారా ఒకదాని నుంచి ఇంకో దానికి సంకేతాలు పంపి సిగ్నల్స్ ఇచ్చి మన ఆలోచనల్ని, మన మానసికమైన పరిస్థితిని ప్రభావితం చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం వాటిని కంట్రోల్ చేసుకునే విధంగా మన రియల్ లైఫ్లో మనం మన బిహేవియర్ కానీ ఆలోచన విధానం కానీ మన చేతుల్లో ఉంటుందన్నమాట. మనం ఎలా కంట్రోల్ చేసుకుంటే, మనం ఎలాంటి పనులు చేస్తుంటే మన బిహేవియర్ ఎలా ఉంటుందో మనకు ఆ రకమైన ఆలోచనల ద్వారా దాని నుంచి రిలీజ్ అయ్యే హార్మోన్స్, రసాయనిక చర్యల వల్లనే మన మెదడు ఆరోగ్యం కానీ మానసికమైన ఆరోగ్యం కానీ మనకి ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ముఖ్యంగా మనం ఏదన్నా భయపడినా, బాధపడినా, టెన్షన్ వచ్చినా, ఇలాంటి ఒత్తిళ్ళు ఏదన్నా వచ్చినప్పుడు మనకి ఇమీడియట్గా ఎడ్రినల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మన హార్ట్ బీట్ పెరిగి మనం ఏం చేయాలో అర్థం కాక బ్లడ్ సర్క్యులేషన్ పెరిగిపోయి హార్ట్ బీట్ బాగా ఎక్కువైపోయి బాగా స్వెట్టింగ్ వచ్చి లోపల మన డైజెషన్ కూడా ప్రాబ్లంగా క్రియేట్ అయ్యి మన మన లోపల ఇన్నర్ కడుపులో కూడా మనం తిన్న తిండి కానీ డైజెషన్ సిస్టమ్ కానీ ఇవన్నీ మెటబాలిజం కానీ ఇవన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట ఆ హార్మోన్ వల్ల. అయితే ఎడ్రినల్ అనేది ఏంటంటే అలా వచ్చినప్పుడు మనం థాట్ని డైవర్ట్ చేసుకుంటే మళ్ళీ వేరే థాట్ మీదకి, వేరే పాజిటివ్గా వేరే ఆలోచనలు మార్చుకునేదానికి ఆటోమేటిక్గా అదే ఎడ్రినల్ అనే హార్మోన్ అనేది తగ్గిపోయి నార్మల్ స్టేజ్కి వచ్చి మనం బిహేవియర్లో మన బాడీలో జరిగే ఏది హార్ట్ బీట్ కానీ బ్లా బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఇలాంటివన్నీ, చెమట పట్టడం కానీ, కాళ్ళు చేతులు వణికిపోవటం కానీ, గుండె దడగొట్టడం ఇలాంటివన్నీ నార్మల్గా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మనం నార్మల్గా రావటానికి మనం ఎప్పుడూ ప్రయత్నించాలి. అది రావాలి అంటే ఆ ఉన్న స్టేట్ నుంచి కొంచెం చేంజ్ అయ్యి వేరే థాట్ మీదకి వెళ్తే వేరే వేరే డైవర్ట్ అయిపోయి వేరే మనకు ఏదైతే నచ్చుద్దో, ఏదైతే హ్యాపీగా ఉంటుందో అలాంటి డైవర్ట్ అయిపోతే, డైవర్ట్ ఈజీగా అయిపోతున్నామంటే దాని ఎఫెక్ట్ అంతగా ఉండదు, ఇమీడియట్గా వచ్చి తగ్గిపోతూ ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. అదే మనం కంటిన్యూ అయిపోతే అదే ఆలోచన పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు, నెల, రెండు నెలల కంటిన్యూగా ఎవరన్నా చనిపోయినా, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా అమ్మ కానీ నాన్న కానీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరన్నా చనిపోయినా, ఎవరన్నా దూరం అయిపోయినా, బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా దూరం అయిపోయినా, మనం అదే ఆలోచనలో అదే లూప్లో పడిపోయి కంటిన్యూగా అదే ఆలోచన ఎక్కువైపోతే మన కార్టిజాల్ అనేది హార్మోన్ రిలీజ్ అయ్యి కంటిన్యూగా ఆ కార్టిజాల్ ఎక్కువైపోతూ ఉంటుంది అన్నమాట. అలాంటి కార్టిజాల్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతూ మనం ఆ లూప్ లైన్లో ఇరుక్కుపోయినప్పుడు మనం డిప్రెషన్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం అలా కార్టిజాల్ని ఎక్కువ రిలీజ్ చేయనివ్వకుండా, ఎక్కువగా అదే థాట్లో లూప్లో ఇరుక్కుపోకుండా, అలా డిప్రెషన్కి వెళ్ళిపోకుండా మనం స్టార్టింగే స్టార్టింగే అడ్రినలిన్ రిలీజ్ అయినప్పుడే చిన్న చిన్న ఒత్తిళ్ళకి, టెన్షన్లకి, బాధలకి, భయాలకి ఇలాంటి ఈ కౌన్సిలింగ్లు, సెషన్లు తీసుకుంటే అడ్రినలిన్ స్థాయిలోనే, అంటే నార్మల్ స్థాయిలోనే మళ్ళీ నార్మల్కి వచ్చేసి రెగ్యులర్ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అది కాకుండా అదే ఆలోచనతో లూప్ లైన్లో ఇరుక్కుపోయి కంటిన్యూగా అదే థాట్లో ఉన్నప్పుడు నిద్రలు పట్టక, రెగ్యులర్ లైఫ్ లీడ్ చేయలేక, రెగ్యులర్ డే యాక్టివ్గా ఉండలేక, మనం రెగ్యులర్ చేసే పనిని చేయలేక, ఎప్పుడు బాధతో, భయంతో, టెన్షన్తో నిద్రలు పట్టక మన శారీరకంగా కూడా బాధపడుతూ ఉన్నప్పుడు ఆ కార్టిజాల్ ఎక్కువైపోయి డిప్రెషన్కి వెళ్ళి మానసికంగా ఏ సమస్యలు ఎక్కువయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ టైం అది ఎక్కువైతే మాత్రం ట్యాబ్లెట్లు వాడాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కటి మన ఆలోచనతోనే అది ముడిపడి ఉంటుంది. మనం ఎలాంటి ఆలోచనని మన బ్రెయిన్కి సిగ్నల్ రూపంలో ఇస్తామో దానికి సంబంధించిన హార్మోన్ రిలీజ్ అయ్యి అక్కడ జరిగే రసాయనిక చర్య, దానికి సంబంధించింది జరిగే అడ్రినలిన్ రిలీజ్ అయ్యి దానికి సంబంధించిన సిమ్టమ్స్ బాడీలో వస్తూ ఉంటాయి అన్నమాట. దాని నుంచి అలాంటి సిమ్టమ్స్ ఎప్పుడైతే మనకు వస్తున్నాయో స్టార్టింగ్లోనే ఒత్తిడి కానీ, టెన్షన్ కానీ, భయం కానీ, బాధ కానీ వస్తున్నప్పుడే మనం వేరే థాట్లో కానీ, వేరే సిచ్యువేషన్లో కానీ, వేరే హ్యాపీనెస్లో కానీ, వేరే వాళ్ళతో పరిచయాలు కానీ, వేరే వాళ్ళతో మాట్లాడటం కానీ, ఇట్లా వేరే వర్క్లో కానీ ఇలా డైవర్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటే మనం నార్మల్ స్టేజ్కి వచ్చేస్తాం ఈజీగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి ఇలాంటివన్నీ. అదే దాన్ని కంటిన్యూ కానివ్వకుండా డైవర్ట్ అయిపోతే రెగ్యులర్ లైఫ్లో మనం నార్మల్గా ఉండిపోతాం. అలా ఉండకుండా కంటిన్యూగా అదే థాట్లో ఉంటే ఏ పని చేస్తున్నా అదే గుర్తొస్తాం. ఏది తింటున్నా, ఏది పడుకుంటున్నా, ఎక్కడ పడుకున్నా, ఏం చేస్తున్నా, ఏ వర్క్ చేస్తున్నా అవే గుర్తొస్తున్నప్పుడు అవి కంటిన్యూగా కంటిన్యూగా మనల్ని ఊబిలోకి లాక్కెళ్ళిపోయి అదే లూప్ లైన్లో ఇరుక్కుపోతూ ఉంటాం అనమాట. అదే థాట్ కంటిన్యూ అయిన అలాంటప్పుడు కార్టిజాల్ ఎక్కువైపోయినప్పుడు అలాంటి టైంలో ఎక్కువ కార్టిజాల్ రిలీజ్ అయ్యి మనం మానసికంగా సమస్యలు ఎక్కువైపోయి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు డిప్రెషన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ సెషన్స్ తీసుకోవాల్సి వస్తుంది, ఎక్కువగా కొంతమందికి అయితే ట్యాబ్లెట్స్ కూడా వాడాల్సి వస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు స్టార్టింగ్లోనే ఒక రెండు మూడు రోజుల్లోనే మనకి అలాంటి ఆలోచనలు వస్తున్నప్పుడు దాన్ని డైవర్ట్ అయ్యి వేరే వేరే ప్రాబ్లంలో కానీ వేరే సమస్య కానీ కొని తెచ్చుకోకుండా నార్మల్గా హ్యాపీగా మనం ఏది చేస్తే హ్యాపీగా ఉంటాం, ఎవరితో కలిస్తే ఆనందంగా ఉంటాం, ఎవరితో కలిస్తే హ్యాపీగా ఆనందంగా రోజంతా గడపగలుగుతాము, ఏ వర్క్ చేయాలి, నచ్చిన వర్క్ ఏంటి, ఇట్లాంటి మనం డైవర్ట్ అయితే దాని నుంచి కొంత మారే అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇదంతా కూడా మనలో ఉన్న ఆలోచన విధానం అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం డిప్రెషన్కి వెళ్ళాలన్నా, మనకు ఎలాంటి హార్మోన్ రిలీజ్ అవ్వాలి అన్నా మనం ఇచ్చే సిగ్నల్స్ని బట్టే, మనం ఇచ్చే బ్రెయిన్కి ఇచ్చే నెగిటివ్ సిగ్నల్స్ని బట్టే, మనం బ్రెయిన్కి ఇచ్చే భయాన్ని బట్టే, మనం బ్రెయిన్కి ఇచ్చే ఆ టెన్షన్ అనే ఆలోచన విధానాన్ని బట్టే లోపల జరిగే క్రియ ఉంటుంది తప్ప లోపల జరిగే దాన్ని బట్టి మనం చెయ్యమన్నమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బయట జరిగే సంఘటనల్ని మన మనసుకు తీసుకోకుండా, బయట జరిగే విషయాలను మన బ్రెయిన్కి సిగ్నల్స్ రూపంలో కంటిన్యూగా అందించకుండా, నార్మల్గా వెళ్ళినా దాన్ని కన్వర్ట్ అయ్యి దాన్ని డైవర్ట్ అయిపోయి మనం నార్మల్ స్టేజ్కి వచ్చేటట్టే ఎప్పటికప్పుడు మన ఆలోచనలు మార్చుకుంటూ సిగ్నల్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. లేకపోతే అదే ఆలోచనలు కంటిన్యూగా రిపీటెడ్ రిపీటెడ్గా మనం దాన్ని పట్టించుకోకుండా దాన్ని అలాగే వదిలేసి ఏం చేయాలో అర్థం కాక అలాగే ఉండిపోయామనుకోండి, కార్టిజాల్ రిలీజ్ అయిపోయి ఎక్కువ సమస్యలు వచ్చి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. డిప్రెషన్కి వెళ్ళినప్పుడు మాత్రం చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఆ స్టేట్కి వెళ్లకుండా వన్ ఆర్ టూ డేస్లోనే మీరు నార్మల్ స్టేజ్కి వచ్చి దాన్ని మన మెదడుని ఆరోగ్యంగా ఉంచుకుంటారనేది మీ యొక్క సైకాలజిస్ట్ గోగిశెట్టి సుబ్బారావు.